అమ్మ ప్రేమకు భాష అక్కర్లేదు, అది మనుషులకైనా మూగజీవులకైనా ఒకటేనని నిరూపించింది ఒక ఆవు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ మండలంలోని ఇటికల పహడ్ అటవీ ప్రాంతంలో ఒక విషాద ఘటన వెలుగుచూసింది. పులి దాడిలో తన లేగదూడ కోల్పోయిన ఒక తల్లి ఆవు అధికారులను నేరుగా ఘటనా స్థలానికే తీసుకెళ్లింది. నగోసే భీమ్రావుకు చెందిన ఆవు, దాని దూడ మేత కోసం అటవీ ప్రాంతంలోకి వెళ్లాయి. అక్కడ పులి దూడపై దాడి చేసింది. దూడ వెంటనే ప్రాణాలు కోల్పోయింది. భయంతో తల్లి ఆవు ఒంటరిగా ఇంటికి చేరుకుంది. దూడ లేకపోవడం గమనించిన భీమ్రావ్ అటవీ అధికారులకు సమాచారం అందించారు. కానీ దూడ ఎక్కడుందో ఎవ్వరికీ తెలీదు. యజమాని తల్లి ఆవును విడిచిపెట్టగానే అది ఏమాత్రం తడబడకుండా అటవీ ప్రాంతం వైపు పరిగెత్తింది. అధికారులు ఆవును అనుసరించగా అది సరిగ్గా పులి దాడి చేసిన చోటుకే వారిని తీసుకెళ్లింది. అక్కడ విగతజీవిగా పడి ఉన్న తన బిడ్డను చూపిస్తూ ఆ తల్లి ఆవు పడిన ఆవేదనను చూసిన అధికారులు కూడా భావోద్వేగానికి గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది.
हम्म। Sama kari na. Nice la ke.
Item ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.